హలో, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? ఈ శారీస్ గుర్తుపట్టారా? గద్వాల్ పట్టు సూపర్ ఉంటాయి కదా. అసలు నేను ఆ రోజు అయితే మా మనోడు ఫంక్షన్ రోజు వేసుకున్న రోజు ఎంత మంది అడిగారు, ఎంత సత్తి గారు అని, ఎంత బాగుందని. చాలా చాలా బాగుంటుందండి. ఇదైతే మనకి గంగా జమున బార్డర్ లోనండి. పైన వచ్చేసి మనకి గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది, కింద బ్లాక్. సేమ్ ఇప్పుడు పట్టుకున్న ఈ సారీ చాలా వచ్చినాయండి, అర డజన్ పైన వచ్చినాయి గంగా జమున బార్డర్ కూడా. ఇలాగ మెరూన్ వచ్చింది, పైన బ్లాక్ వచ్చింది. సూపర్ ఉంటాయండి. డబుల్ వార్పు ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీస్. మనకి ఇంకా పట్టు శారీస్ అంటే లెంత్ ఇంకా చెప్పేది లేదు కదా. Saritha Chilakaluripet ఛానల్ ద్వారా మీ ముందు గద్వాల్ పట్టుతోటి వస్తున్నా. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ ఇవ్వండి. శారీస్ ఎలా ఉంటున్నాయో కూడా చెప్పరా. శారీస్లోకి వెళ్ళిపోదామా? సూపర్ సూపర్ ఉంటాయండి. డబల్ వార్పు చాలా బాగుంటుంది శారీ అయితే. బ్యాక్ సైడ్ ఎలా ఉంటుంది, ఫ్రంట్ ఎలా ఉంటుంది, శారీ అయితే అద్దరిపోతుంది. హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీస్ అండి ఇవి. డబల్ వార్పు. ఇది పళ్ళు మంచి గ్రీన్ కలర్, చిలకాకు పచ్చ అంటాం కదా, చిలకాకు పచ్చ కలర్కి మనకి టెంపుల్ బోర్డర్ తోటి సూపర్ ఉందండి. ఇలాగా నాదైతే స్మాల్ టెంపుల్ వచ్చింది, ఈ శారీకి అయితే ఇంకా బిగ్ టెంపుల్ వచ్చింది. ఇది చాలా బాగుందండి. మీనాకారి బుట్టి గద్వాల్ పట్టు, ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీస్ అండి. చాలా చాలా బెస్ట్ శారీస్లో గద్వాల్. మనకి వర్క్ చేయించుకున్న కంచి పట్టు శారీస్కి అయితే కొంచెం ఇదవుతాయండి. గద్వాల్ పట్టుకి ఎంత వర్క్ కూడాను శారీ బ్లౌజ్ సెట్ అవుద్దండి, అస్సలు పాడవ్వదు. ఇది నాది శారీలో బ్లౌజేనండి, స్టిచ్ చేయించుకుంది కూడా నేను. దీని ప్రైస్ వచ్చేసి మనకి పద్దెనిమిది వేల ఎనిమిది వందలు అండి. దీన్ని ఇప్పుడు మనం three thousand offer, best offer అండి. త్రీ థౌజండ్ ఆఫర్లో మనకి మ్యారేజ్ సీజన్ వచ్చేస్తుంది కదా, అందుకని చెప్పేసి చాలా చాలా రీజనబుల్ ప్రైజుల్లో పదిహేను వేల ఎనిమిది వందలకి మీకు ఈ శారీ వచ్చేస్తుందండి. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. డబల్ వార్పు కుట్టు బార్డర్ చాలా బాగుంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల పట్టు శారీస్. ఇది మనకి ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ కూడా చక్కగా స్టిచ్ చేయించుకోవచ్చు. మీకు బ్లాక్ మెరూన్ బార్డర్ చాలా చాలా బాగుంటుందండి. పదిహేను వేల ఎనిమిది వందలకంతా మనకు ఆ శారీ వస్తుందండి ఫ్రీ షిప్పింగ్ తోటి. ఏ శారీ ప్రైస్ ఆ శారీకే చెప్తా. సిల్క్ మార్క్ సర్టిఫికెట్ కూడా తప్పనిసరిగా ఉంటుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాలు. ఈ శారీ వచ్చేసి మనకి పదిహేడు వేల తొమ్మిది వందలు పడుతుందండి. పదిహేడు వేల తొమ్మిది వందలతో కూడాను మనకి పద్నాలుగు వేల తొమ్మిది వందలకే ఈ శారీ వచ్చేస్తుందండి ఫ్రీ షిప్పింగ్ తోటి. ఎంత బాగుంటుందో చూడండి అసలు. నెమలి కంఠంలో హాయిగా బుట్టీస్ తోటి వచ్చేసింది. మనం హ్యాండ్స్కి వర్క్ చేయించుకుంటే సరిపోతుంది. బ్లౌజ్ అంతా కూడా ఇలా బుట్టీస్ తోటి వచ్చింది. పద్నాలుగు వేల తొమ్మిది వందలకంత మనకి ఈ శారీ వస్తుందండి. ఎంత బాగుందో చూడండి. పైతాని మునియా బోర్డర్ తోటి చాలా చాలా బాగుందండి. డబల్ వార్పు శారీ కూడా అసలు చూడండి ఎలా ఉంటుందో. గద్వాల పట్టు ఇదిలిచ్చి మడత వేస్తే మడత పడాలండి, చాలా బాగుంటుంది. ఇది పళ్ళు, పళ్ళు కూడా ఇలాగా మనకి. నేను కన్ఫామ్ చెప్తానండి, ఈ ప్రైస్కి అయితే మీకు షాపుల్లో రానే రావు. ఇది మనకి బ్యాక్ సైడ్ కూడా ఇప్పుడు ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ సైడ్ కూడా అలాగే ఉంటుందండి. ఇది బ్యాక్ సైడ్ శారీ, ఇది ఫ్రంట్. సేమ్ ఎగ్జాక్ట్ ఇప్పుడు నేను కట్టుకున్న కలర్ కాంబినేషన్ అండి. ఇదైతే కలరు సేమ్ నేను కట్టుకున్న కలరు, దానికి నెమలికంఠం బ్లూ తోటి సూపర్ ఉంది బ్లౌజ్ శారీ కూడా. పద్నాలుగు వేల తొమ్మిది వందలకంత మనకి ఈ శారీ వస్తుందండి ఫ్రీ షిప్పింగ్ తోటి. గద్వాల్ శారీస్ వాడే వాళ్ళకి ఈ శారీ సంగతి తెలుస్తుంది. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అని కూడా ఇది మళ్ళీ ఇచ్చాడు. వింటేజ్ కలెక్షన్ ఉంది దీంట్లో, చాలా మోడల్స్ ఉన్నాయండి. ప్రతి దానికి సిల్క్ మార్క్ సర్టిఫికేట్ కూడా ఉంటుంది. ఇది కూడా అంతే మనకి పద్దెనిమిది వేల తొమ్మిది వందలు అండి. పద్దెనిమిది వేల తొమ్మిది వందలు ఉంది ఈ శారీ ప్రైస్ కూడా మనకి. పద్దెనిమిది వేల తొమ్మిది వందలది కూడాను పదిహేను వేల తొమ్మిది వందలకు వచ్చేస్తుంది ఫ్రీ షిప్పింగ్ తోటి. ఈ శారీ సేమ్ మా అబ్బాయి ఎంగేజ్మెంట్కి మక్క గ్రీన్ కలర్లో కట్టుకుందండి. ఎంత బాగుందో. ఇది బ్రౌన్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లాక్ కాదు, బ్రౌన్ ఆరెంజ్. దీంట్లో గ్రీన్ కలర్ మా అక్క కట్టుకుందండి. చాలా చాలా బాగుంది మా అక్కకి ఆ గ్రీన్. పళ్ళు రిచ్ పళ్ళు శారీ, ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీస్ అండి ఇవి. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా మనం స్టిచ్ చేయించుకోవచ్చు. ఈ శారీ వచ్చేసి పదకొండు వేల తొమ్మిది వందలు ఉందండి. ఎనిమిది వేల తొమ్మిది వందలకంతా మనకి ఈ శారీ వస్తుందండి. ఇది కూడా గద్వాల పట్టే. కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది కదా అసలు. పీచ్ కలర్ వచ్చింది బ్రౌన్ కలర్కి. ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్.
టూ సైడ్స్ బార్డర్ సేమ్ వస్తుంది. ఇలా ఎంత బాగుందో కదా, మంచి లైట్ వెయిట్లో ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల పట్టు శారీస్ అండి. ఇది వచ్చేసి పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, హ్యాండ్స్ బార్డర్ వచ్చింది. చక్కగా వర్క్ చేయించుకోవచ్చు. ఇది మనకి బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది, ఏముండదు. మనకి ఫ్రంట్ ఎలా ఉంటుందో బ్యాక్ సైడ్ కూడా అలాగే ఉంటుంది. ఎనిమిది వేల తొమ్మిది వందలకంతా మనకి ఈ శారీ వస్తుందండి ఫ్రీ షిప్పింగ్ తోటి. శారీస్ అయితే సూపర్ సూపర్ ఆఫర్లో, బంపర్ ఆఫర్లో ఉన్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ వచ్చేసి మనకి పదహారు వేల తొమ్మిది వందలు ఉందండి. పదహారు వేల తొమ్మిది వందలది పదమూడు వేల తొమ్మిది వందలకంతా మనకి ఈ శారీ వస్తుంది. ఎంత బాగుంటుందో కలర్ కూడా. నా శారీ చూసిన తర్వాత చాలా మంది అడిగితే తెప్పించానండి. గద్వాల పట్టు చాలా చాలా బాగున్నాయి సత్య గారని. దీనికి కూడా అంతే, ఇదిగండి బ్లౌజ్కి బుట్టీస్ వచ్చాయి, హ్యాండ్స్కి వర్క్ చేయించుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, రిచ్ పళ్ళు శారీ. మనకి అసలు డబల్ వార్పు అండి, సింగిల్ వార్పు కాదు. మీకు ప్రైజులు అలా ఇలా అనుకోవటానికి కూడా ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల పట్టు డబల్ వార్పు శారీస్ అండి. ఇది మనకి ఎలా వేసుకుంటే అలాగే శారీ అంటున్నా అలా ఉండిపోవాలన్నమాట. అది ఎంత బాగుందో కలర్ కూడా. సేమ్ దీంట్లోని ఇంకొక మోడల్ అనుకుంటా అమ్మకి మా బాబు మ్యారేజ్ కుట్టించాము, చాలా బాగుంది అమ్మది కూడా శారీ. ఇది చాలా వచ్చినాయండి, అప్పుడు ఒక్కసారే చేసా వీడియో, అయిపోయినాయి. ఇక ఇప్పుడైతే ఆఫర్ వీడియో చేసేసేద్దామని చెప్పేసి, మ్యారేజ్ సీజన్ వచ్చింది కదా, ఇంకా అంత స్టాక్ పెట్టుకునే కంటే మీకు ఇది కూడా అంతేనండి. పదకొండు వేల ఎనిమిది వందలది మనకి ఎనిమిది వేల ఎనిమిది వందలకంత మనకి ఈ శారీ వస్తుందండి. ప్రతి శారీ మీద త్రీ థౌజండ్ ఆఫర్ వచ్చేసింది. మంచి కలర్ కాంబినేషన్ అండి, స్నఫ్ కలర్ ఇది. ఎనిమిది వేల ఎనిమిది వందలకంత మనకి ఈ శారీ వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల పట్టు. మీకు శారీ వచ్చిన తర్వాత కూడా మీరే చెప్తారు చాలా బాగున్నాయి సరిత గారని. మీకు శారీ ఏదైతే చూపిస్తానో అదే శారీ వస్తుందండి. ఇందులో మళ్ళీ గ్యాంబ్లింగ్లు ఏముండవు. మేము ఒకటి సెలెక్ట్ చేసుకున్నాము, ఒకటి వచ్చిందని చాలా వీడియోస్ నేను వింటానే ఉన్నా. చాలా చెక్ చేసుకుంటానండి వీడియోస్ కూడా నేను, ఏ ఛానల్లో ఎంత ప్రైజులు ఉంది ఏంటి అనేది.
ఇది వచ్చేసి బ్లౌజ్ మొత్తం ప్లెయిన్ వచ్చిందండి. చక్కగా వర్క్ చేయించేసుకోవచ్చు. రిటర్న్స్ అండి, రిటర్న్స్ అయితే ఉండవు. ఒక్కసారి మీ వార్డ్రూమ్లో లేనిదే చూసి తీసుకోండి. ఇది కూడాను మనకి పన్నెండు వేల ఎనిమిది వందలు వస్తుందండి. తొమ్మిది వేల ఎనిమిది వందలకంతా మనకి ఈ శారీ వస్తుందండి. అంతేనా? పన్నెండు వేల ఎనిమిది వందలది మనకి తొమ్మిది వేల ఎనిమిది వందలకంతా మనకి ఈ శారీ వస్తుంది. ఎంత బాగుందో చూడండి అసలు. గద్వాల పట్టు. నేను సేమ్ ఇది మాది ఇంకొక ఇల్లు గృహప్రవేశం అప్పుడు కొనుక్కున్నానండి. నాకైతే ప్రైజులు చాలాలే పడ్డాయిలేండి. ఇప్పుడంటే మనం కొనుక్కొచ్చి సేల్ చేస్తున్నాం కాబట్టి తెలుస్తుంది. ఇది పళ్ళు నాది బ్లూ కలర్కి బ్లూ కలరు మీకు ఒకసారి వీడియో కూడా చేశాను ఆ శారీ తోటి. సేమ్ శారీ నాది. బ్యాక్ సైడ్ ఇది ఒక లైన్ వచ్చేసి మనకి నెమిళ్ళు లాగా ఇచ్చాడు, ఒక లైన్ వచ్చేసి రౌండ్స్ ఇచ్చాడండి. అవును, ఒక రౌండ్ వచ్చేసి ఒక లైన్ వచ్చేసి రౌండ్స్ ఇచ్చాడు, ఒక లైన్ ఏమో నెమిళ్ళు ఇచ్చాడండి. ఇది వచ్చేసి బ్లౌజ్. తొమ్మిది వేల ఎనిమిది వందలకంతా మనకి ఈ శారీ వస్తుందండి ఫ్రీ షిప్పింగ్ తోటి. గద్వాల్ శారీస్ ఇప్పటి వరకు నేను మొత్తం మీకు చూపిస్తున్నాయి. ఈ శారీ కూడా మనకి పదిహేను వేల తొమ్మిది తొంభైది మనకి పన్నెండు వేల తొమ్మిది వందలకంతా మనకి ఈ శారీ వస్తుందండి. ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ సరికొత్త కలెక్షన్స్ అన్నట్టు మోడల్స్ అయితే అద్దరిపోయే కాంబినేషన్స్ తోటి చాలా చాలా బాగుంటుందండి. కలర్ కూడా మంచి రాయల్ బ్లూ, ఎంత బాగుందో చూడండి, ఎక్స్పెన్సివ్గా కలర్. ఇది గ్యాప్ బార్డర్ తోటి మంచి రాయల్ బ్లూ, ఇది కాంబినేషన్ అద్దరిపోయింది. పళ్ళు శారీ ఒకటి సిల్వర్ వచ్చింది, ఒకటి వచ్చేసి మనకి గోల్డ్ కలర్ తోటి వచ్చిందండి. బుటీస్ కూడా మంచి రాయల్ బ్లూ అండి. మనకి బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుందండి. ఇది చాలా చాలా బాగుంటుందండి. బ్యూటిఫుల్ శారీ, కలర్ కూడా అద్దరిపోతుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ చెప్తున్నా.
ఈ శారీ వచ్చేసి పదహారు వేల తొమ్మిది వందలు ఉందండి. పదమూడు వేల తొమ్మిది వందలకంతా మనకి ఈ శారీ వస్తుంది ఫ్రీ షిప్పింగ్ తోటి. శారీస్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా బెస్ట్ ఆఫరు. మీ అందరికీ తెలుసు గద్వాల శారీస్ వాడే వాళ్ళకి ఎంతెంత ప్రైజులు ఉన్నాయో. ప్యూర్ హ్యాండ్లూమ్, పళ్ళు బ్లాక్, బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగా డిజైన్ వేరు వేరు ఇచ్చాడో, సూపర్ ఉందండి. ఇది చెక్స్ వచ్చింది, అద్దరిపోయిందండి కాంబినేషన్ కూడా. ఇది మనకి బ్లౌజ్ కూడాను ఇలాగా బుటీస్ తోటి వచ్చింది. ఇది blouse, blouse two sides hands border వచ్చింది, చక్కగా బుటీ వచ్చేసింది. ఇది ఇది కూడా ఇంచు ఇంచు దగ్గర దగ్గరగా నా చీర కలర్ కాంబినేషను. ఇది బ్లౌజ్, బ్లౌజ్ కూడా చూడండి చక్కగా ఎంత బాగుందో. ఇది కూడా మనకి పన్నెండు వేల ఎనిమిది వందలది తొమ్మిది వేల ఎనిమిది వందలకంత మనకి ఈ శారీ వస్తుందండి ఫ్రీ షిప్పింగ్ తోటి. శారీస్ అయితే సూపర్ సూపర్ ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. హ్యాండ్లూమ్ శారీస్ అండి, పవర్ లూమ్స్ కాదు. మనకి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్, పవర్ లూమ్ శారీసే ఇంచుమించు ఈ రేట్లు అమ్ముతారు. ఇది అసలు కలర్ చూడండి, మెజంతా మెరూన్ కలర్కి పీచ్ పింక్ తోటి అద్దరిపోయింది కలర్ కూడా. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ. ఇది మనకి శారీ ఇలా మడతలోనే అర్థమైపోద్దండి. ప్యూర్ డబుల్ వార్ప్ శారీస్ అన్ని ఇవి, సింగిల్ వార్ప్ కాదు. ఇది వచ్చేసి బ్లౌజ్ బిగ్ బార్డర్ దండి, అంచు మడుపు శారీ. ఇదైతే పద్దెనిమిది వేల తొమ్మిది వందలది పదిహేను వేల తొమ్మిది వందలకే వస్తుందండి ఈ శారీ కూడా. మనకి మంచి మెజంతా మెరూన్ కలర్కి రాణి పింక్ బార్డర్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్ శారీ అసలు. ఒకసారి ఓపెన్ చేస్తా. అసలు ఈ శారీ పదిహేను వేల ఎనిమిది వందలు తొమ్మిది వందలు అనుకోండి, అంతకు వచ్చే శారీ అనండి. చెప్పండి, షాపుల్లో ఇస్తాడా? ఇవ్వడు. పదిహేను వేల తొమ్మిది వందలకంతా మనకి ఈ శారీ వచ్చేస్తుంది ఫ్రీ షిప్పింగ్ తోటి. ఇది బార్డర్ కూడా కిందది ఎంత పెద్ద బార్డర్ చూడండి. పైన వచ్చేసి మనకు ఫోర్ ఫైవ్ ఇంచెస్ బార్డర్, కింద లెవెన్ ఇంచెస్ బార్డర్ వరకు ఉందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ, ఎంత రిచ్గా ఉందో చూడండి శారీ కూడా. ఇది ఎటువంటి డ్యామేజ్లు రావండి. మీరు మీకు వార్డ్రూమ్లో లేని కలరే చూసుకొని తీసుకోండి. చాలా బెస్ట్ ప్రైస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది వచ్చేసి బ్లౌజ్. గద్వాల్లో ఫైనల్ శారీ అండి. పద్దెనిమిది వేల తొమ్మిది వందలు పదిహేను వేల తొమ్మిది వందలకు వస్తుంది ఈ శారీ కూడా మనకి. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి, ఇది ఎంత బాగుందో చూడండి. కలర్ అయితే అదిరిపోయింది కాంబినేషన్. నా దగ్గర అన్ని పట్టు చీరలు ఉన్నా ఈ కలర్ అయితే లేదండి. ఇది చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి కొంచెం నేరేడు పండు కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఇదేమో మనకి లక్స్ గ్రీన్ కాదు, అదొక ఎమరాళ్ళ గ్రీన్ అండి. డార్క్ ఎమరాళ్ళ గ్రీన్కి నేరేడు పండు కలర్ కాంబినేషన్ అసలు ఎంత అద్భుతంగా ఉందో కదా. మనకి బ్యాక్ సైడ్ కూడా ఇదిగండి ఇలా ఉంటుంది. ఇది back side pure handloom double warp Gadwal పట్టు శారీస్ అండి. నేను ఇప్పటి వరకు చూపించింది. మీకు శారీ మీద త్రీ థౌజండ్ ఆఫర్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్, చక్కగా వర్క్ చేయించుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. కంచి పట్లు అండి ఇవి. వీటిలో పాచి గ్రీన్ అండి. ఇది వచ్చేసి మనకి పాచి గ్రీన్కి టమోటా పింక్ కలర్ కాంబినేషను అద్దరిపోయింది. ఇది శారీ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్. వీటికి కూడా వర్కులు నిలబడతాయండి. ప్యూర్ వాటికే వర్కులు నిలబడట్లేదు బ్లౌజులు. ఇది కంచిపట్టు శారీ అండి. తొమ్మిదిన్నర వెయ్యి మనకి ఇది టూ థౌజండ్ తగ్గేసి ఏడున్నర వెయ్యికే వచ్చేస్తుంది. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. శారీ అయితే చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్. ఇవి కూడా హ్యాండ్లూమ్ శారీస్ అనండి, పవర్ లూమ్ కాదు. నేను అసలు పవర్ లూమ్ తీసుకురానండి. హ్యాండ్లూమ్ శారీస్ సూపర్ ఉంటాయండి శారీస్ కూడా. ఇది ఇవన్నీ కూడా కంచిపట్టు చీరలేనండి. ఇవి వచ్చేసి మనకి పదమూడు వేల రెండు వందల రూపాయలండి. పదమూడు వేల రెండు వందలు ఇది మనకి పదకొండు వేలకే వచ్చేస్తుంది. ఆ రెండు వందలు ఏముందండి, పదకొండు వేలకే ఇచ్చేస్తా. మంచి టమాటా రెడ్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్ తోటి అద్దరిపోయిందండి శారీ కూడా. ఇది వచ్చేసి బ్లౌజ్, మనకి ఇష్టం వచ్చినట్టు వర్క్ చేయించుకోవచ్చండి బ్లౌజ్ అది. ఇది వచ్చేసి పళ్ళు.
చూడండి, కలర్ అయితే సూపర్ ఉంటుంది. పదకొండు వేలకంతా మనకి ఈ శారీ వస్తుంది. నేను కన్ఫామ్ చెబుతానండి, షాపుల్లో ఈ ప్రైజులకి రానే రావు అసలు. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. ఇది మనకి బ్యాక్ సైడ్ కూడా అలా ఉంటుంది. చాలా చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్ శారీ. ఈ శారీ వచ్చేసి మనకి పదకొండు వేల రెండు వందలకు వచ్చేస్తుందండి. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. ఫస్ట్ లెవెన్ థౌజండ్ చెప్పా కదా, ఆ ప్రైజే ఫిక్స్ చేసుకుందాంలేండి. మళ్ళీ ఒక్క మాట కాడ ఇన్ని మాటలు ఎందుకు. ఇది వచ్చేసి పదమూడు వేల ఎనిమిది వందల యాభై రూపాయలండి. ఇది కూడా అంతే, పదమూడు వేల ఎనిమిది యాభైది రెండు వేలు తగ్గించి పదకొండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలకి వస్తుంది. ప్యూర్ కంచిపట్టు శారీస్ అండి ఇవి. ఇది పళ్ళు, శారీ అయితే సూపర్ ఉంటుందండి అసలు, ఎంత లెంతలు వస్తాయో. ఇది బ్లౌజు, హ్యాండ్స్ టూ సైడ్స్ కూడాను బార్డర్ వస్తుంది. చక్కగా ఉంటుందండి శారీ కూడా. ఇది మంచి గోల్డెన్ చిలుకాకు పచ్చ కలర్ కాంబినేషన్కి ఆరెంజ్ కలర్ తోటి అద్దరిపోయే కాంబినేషన్, ప్యూర్ హ్యాండ్లూమ్ పట్టు శారీస్ అండి ఇవి. ఇది టూ సైడ్స్ బార్డర్ సేమ్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ అద్దరిపోయింది చూడండి. పదకొండు వేల ఎనిమిది వందలకంత మనకి ఈ శారీ వస్తుందండి. పదమూడు వేల ఎనిమిది వందలది కుట్టు బార్డర్ అండి. అసలు ఎంత బాగుంటాయండి శారీస్ కూడా, ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. మనకు శారీ మడతలోనే సౌండే అర్థమైపోద్దండి ప్యూర్ అనేది. ఇది ఎంత బాగుందో చూడండి అసలు. కంచికెళ్ళినా ఈ ప్రైస్కి అయితే తేలేమండి, ఎందుకంటే మొన్న మాకైంది కదా అనుభవం, ఖచ్చితంగా చెప్తున్నా. ఇది కూడా పదిహేను వేల తొమ్మిది వందలది మనకి పదమూడు వేల తొమ్మిది వందలకు వచ్చేస్తుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇది ఎంత బాగుందో కదా, lavender colour brinjal colour combination వచ్చింది. ఇది మనకి ఇష్టం వచ్చినట్టు వర్క్ చేయించుకోవచ్చు. ఈ బ్లౌజులు కూడా ఆగుతాయండి వర్క్కి, ఈ బ్లౌజులు కూడా ఆగుతాయి. ఇది పళ్ళు, ఇది మొత్తం మనకి సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి. మీకు ఏమన్నా శారీ శారీ ప్లెయిన్గా కనిపిస్తుందా సిరి? ఇలాగా మొత్తము సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు, వీవింగ్. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. టూ సైడ్స్ సేమ్ వచ్చింది. ఈ టమాటా పింక్ కలర్ కాంబినేషన్కి, పింక్ గోల్డ్ కలర్ కాంబినేషన్కి మనకి బ్రింజల్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. ఎంత బాగుందో కదా. ఇది పదకొండు వేల తొమ్మిది వందలకు వచ్చేస్తుందండి. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. శారీ అయితే మిస్ చేసుకోవద్దండి, చాలా బెస్ట్ ఆఫర్. ఎందుకంటే నేను మొన్న వెళ్ళి కంచిలో చూశాను కదా, నాకు తెలుసు, అందుకనే చెప్తున్నా. చాలా చాలా బ్యూటిఫుల్ శారీస్. నేనే పొరపాటు పడ్డాను అనుకున్నా, శుభ్రంగా షాప్లో శారీస్ మొత్తం చేసేసుకున్నడితే అయిపోయేది. ఇది వచ్చేసి పదమూడు వేలు అండి. పదమూడు వేలది మనకి పదకొండు వేలకే వచ్చేస్తుంది ఈ శారీ కూడాను ఫ్రీ షిప్పింగ్ తోటి. చీర అయితే చాలా చాలా బాగుంటాయండి ఇవి. మంచి పింక్ కలర్కి ఇది కూడా బ్రింజల్ కలర్. ఎన్ని శారీస్ వచ్చాయోనండి, అవి అన్నీ అయిపోయినాయి. ఇది వచ్చేసి బ్లౌజు, మనకి ఇష్టం వచ్చినట్టు వర్క్ చేయించుకోవచ్చు. ఇది పళ్ళపొడి కలర్ అంటాం కదా, ఆ కలర్. దీంట్లో కూడా మనకి వీవింగ్ ఉందండి. ఇది ప్లెయిన్ కాదు, మధ్యలో అయితే సెల్ఫ్ వీవింగ్ ఉంది. కనిపిస్తుందా సిరి డిజైను? ఇది కలర్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి శారీ. మొన్న నా శారీస్ వీడియో చేశాను కదా మేడం, ప్లీజ్ నేను నా శారీస్ నా నా సంతోషం మీతో పంచుకోవటానికి చేశాను. చేసింది ఒకళ్ళు ఇద్దరు కాల్ చేశారండి, ఏం మేడం సేల్ చేస్తారా మాకు ఇస్తారా అని. లేదు మేడం, అవి మా ఇంట్లో శుభకార్యం అని కదా, చాలా చాలా మెమొరబుల్ మూమెంట్స్ కదా, అందుకని చెప్పేసి అవి ఎవ్వరికి ఇవ్వం. ఇది ఇవి వచ్చేసి టిష్యూ అండి, కంచిపట్టులోనే టిష్యూ శారీస్. ఎంత బాగుంటాయో కదా శారీస్ అయితే. ఇది లెంత్ చూడండి, కంచిపట్టులోనే టిష్యూ శారీస్ అండి. చాలా చాలా బాగున్నాయి శారీస్ కూడా. దీని ప్రైస్ వచ్చేసి మనకి చూడండి అండి ఎంత బాగుంటాయో. ఇవి షాపుల్లో ఇరవై ఆరు వేలు ఇరవై ఏడు వేలకు తక్కువ అయితే మాత్రం నేను ఫ్రీగా ఇస్తానండి ఖచ్చితంగా. ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ శారీస్ అండి ఇవైతే. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి కదా శారీస్. మన దగ్గర అయితే ఇరవై వేలే, ఇరవై వేలకు కూడా ఇరవై వేల ఐదు వందలు, ఇరవై వేల ఐదు వందల్లో కూడా మనం మళ్ళీ రెండు వేల ఆఫర్ కదా, అందుకని చెప్పేసి మళ్ళీ పద్దెనిమిది వేల ఐదు వందలకే మనం ఈ శారీ సేల్ చేసేస్తున్నామండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజు, ఇది బ్లౌజ్ అండి, డిజైన్ వచ్చేసింది, సెల్ఫ్ వీవింగ్ వర్క్ చేయించుకోవచ్చు అండి, ఏమవ్వదు. ఇది వచ్చేసి పళ్ళు, ఇది శారీ. ఎంత బాగుంటుందో శారీ చూడండి, ఎంత బాగుందో. బ్రింజల్ కలర్ కాంబినేషన్కి మనకి శారీ ప్యూర్ డబుల్ వార్పు హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి శారీస్ అయితే. ఇది మనకి బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. ఇది శారీ ఇదిలిచ్చి మడత వేస్తే మడతపడిపోతుందండి శారీ, అంత బాగుంటుంది. పద్దెనిమిది వేల ఐదు వందలకంతా మనకి ఈ శారీ వస్తుందండి ఫ్రీ షిప్పింగ్ తోటి. శారీ మొత్తం ఎంత బాగుందో కదా అసలు, సూపర్ ఉంటుందండి శారీ, అస్సలు మిస్ చేసుకోవద్దు శారీస్. మొత్తం కూడాను చాలా చాలా బెస్ట్ ప్రైస్, బెస్ట్ ఆఫర్ చేసిన శారీస్ అండి. సూపర్ కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా. ఇది కూడా అంతే సేమ్ ప్రైస్, ఇరవై వేల ఐదు వందలది మనకి పద్దెనిమిది వేల ఐదు వందలకంతా మనకి ఈ శారీ వస్తుందండి. ఇది వచ్చేసి ప్లెయిన్ ఇచ్చాడు బ్లౌజ్, టూ సైడ్స్ బార్డర్ ఇచ్చాడు, చక్కగా వర్క్ చేయించుకోవచ్చు. ఇది వచ్చేసి పళ్ళు, ఇది శారీ మంచి రాణి పింక్ తోటి ఇచ్చాడు. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ. ఇది ఎంత బాగుందో చూడండి అసలు. డబుల్ వార్ప్ శారీస్ అండి ఇవన్నీ కూడా, బ్యూటిఫుల్ శారీస్, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఫైనల్ శారీ ఇది ఒక అద్భుతం. ప్రతిదీ సూపర్ సూపర్ శారీస్ అండి. ఇది కూడా సేమ్ ప్రైస్. ఎంత బాగుందో చూడండి అసలు, రెడ్ కలర్ తోటి వచ్చింది. మ్యారేజ్ వాళ్ళకి సూపర్గా సెట్ అవుతాయండి శారీస్ అయితే. Nine double eight five four three seven zero three six అనేది నాది వాట్సాప్ నెంబర్ అండి. ఆ వాట్సాప్ నెంబర్కి మీకు ఏ శారీ కావాల్సిన ఫోటో పెట్టండి, అవైలబిలిటీలో ఉంటే ఓకే చెప్తాను. ఇది మీరు కావాలి అంటే వీడియో కాల్లోనైనా చూసుకోవచ్చండి, లేదు ఫొటోస్ పెట్టండి సత్య గారు అన్నా ఓకే. ఏ విధంగానైనా శారీస్ అయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఫైనల్ శారీ సేమ్ ప్రైజు ఇరవై వేల ఐదు వందలు పద్దెనిమిది వేల ఐదు వందలకు వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇది.